Subscribe to our channel and press the bell icon for the latest updates.
Captain Mahendra Singh Dhoni super ఫామ్లో కొనసాగుతున్నాడు. చెపాక్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం రాత్రి జరిగిన మ్యాచ్లో ఆఖరి వరకు క్రీజులో నిలిచిన ధోనీ హ్యాట్రిక్ సిక్సర్లతో మ్యాచ్ను ముగించాడు. మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై ఆరంభంలోనే అంబటి రాయుడు 1, షేన్ వాట్సన్ 13, కేదార్ జాదవ్ 8 రూపంలో వికెట్లు చేజార్చుకుని 4.5 ఓవర్లు ముగిసే సమయానికి 27/3తో నిలిచింది. దీంతో ఆ జట్టు తక్కువ స్కోరుకే పరిమితమవుతుందని అంతా అనుకున్నారు. కానీ సురేష్ రైనా 32 బంతుల్లో 36తో కలిసి ఇన్నింగ్స్ నిర్మించిన మహేంద్రసింగ్ ధోని 46 బంతుల్లో 75 not out ఆఖరి వరకు క్రీజులో నిలిచి చెన్నై 175/5తో మెరుగైన స్థితిలో నిలిపాడు. మ్యాచ్లో రైనాతో కలిసి నాలుగో వికెట్కి ధోని 61 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పగా చెన్నై కోలుకుందిలే అని అభిమానులు సంబరపడుతున్న వేళ ఇన్నింగ్స్ 14వ ఓవర్ వేసిన Jaydev Unadkat కళ్లు చెదిరే యార్కర్ డెలివరీతో సురేష్ రైనాని క్లీన్ బౌల్డ్ చేశాడు. వికెట్ పడడంతో గట్టిగా అరుస్తూ జయదేవ్ అతిగా సంబరాలు చేసుకున్నాడు. ఈ అతి సంబరమే ఆఖరి ఓవర్లో అతనికి శాపంగా మారింది. ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో జయదేవ్ బౌలింగ్కి రాగానే తొలి బంతి సింగిల్ తీసిన ధోని అప్పుడే క్రీజులోకి వచ్చిన రవీంద్ర జడేజాతో చెవిలో ఏదో చెప్పాడు. దీంతో రెండో బంతికి క్రీజు వెలుపలికి వచ్చిన రవీంద్ర జడేజా లాంగ్ ఆన్ దిశగా భారీ సిక్స్ బాదాడు. ఆ తర్వాత బంతికి జడేజా సింగిల్ తీసివ్వగా ధోని చివరి మూడు బంతుల్ని వరుసగా త్రిపుల్ సిక్స్గా మలిచాడు. ఈ మూడు బంతుల వ్యవధిలోనే ఒత్తిడికి గురైన జయదేవ్ రెండు వైడ్స్ కూడా విసరడంతో ఆ ఓవర్లో చెన్నై ఏకంగా 28 పరుగుల్ని పిండుకుంది. సురేష్ రైనాపై ధోనీకి ఎంత ప్రేమ అంటే ఈ 12 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో రైనా ఒక్కసారి కూడా ఫామ్ కారణంగా చెన్నై తుది జట్టులో చోటు కోల్పోలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.